telagana పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఆ సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి బ్యాంక్ ఖాతాలలో సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు రెండు వేల పదహారు రూపాయలు ప్లస్ నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే మూడు రోజుల నుంచి వారి వారి బ్యాంక్ ఖాతాలలో జిల్లాల వారీగా ఈ డబ్బులను అయితే విడుదల చేసిన విషయం తెలిసిందే. ఇక ఎట్టకేలకు మన తెలంగాణలో ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏ ఏ జిల్లాలలో ఈరోజు విడుదల చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎవరికైతే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఇంకానైతే జమ కాలేదో వారికి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు, సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు, రెండు నెలల పెన్షన్ డబ్బులు కలుపుకొని మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే అప్పటి జమ చేసినటువంటి పెన్షన్ డబ్బులు మీకు జమ కానటువంటి పెన్షన్ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలో కూడా మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే క్లుప్తంగానైతే తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ ఆసరా పెన్షన్లు సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు జమ చేయబోతున్నారో తెలుసుకుందాము. రెండోది, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ఇస్తామని చెప్పినటువంటి ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులు ఇంకా ఎప్పటి నుంచి జమ చేయనున్నారు, అసలు ఈ కొత్త పెన్షన్ డబ్బులు దీంతో పాటుగా ఈ మహాలక్ష్మి పథకం డబ్బులు ఎవరెవరికి ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారు, ఆ జరగబోతున్నటువంటి ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని ఎప్పటి నుంచి అసలు ఈ కొత్త పెన్షన్ డబ్బులు మహాలక్ష్మి పథకం డబ్బులు అనేది మన తెలంగాణలో రిలీజ్ చేయనున్న అన్నదానిపై కీలకమైన అప్డేట్స్ మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక ఒకటేనికొకటి వీడియోలో మనమైతే క్లుప్తంగానైతే సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. ఇక వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్లైన్ అయితే పెట్టుకోవాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి ఆ పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారు ఎవరైతే సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు అంతకంటే ముందు జమ చేసినటువంటి పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి బ్యాంక్ ఖాతాలలో రెండు నెలల పెన్షన్ డబ్బులను కలుపుకొని మన తెలంగాణలో అర్హత కలిగి ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో గత మూడు రోజుల నుంచి పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక పెన్షన్ డబ్బులను జమ చేసినప్పటికీ ఎవరికైతే ఇంకానైతే ఆ పెన్షన్ డబ్బులు అనేది జమ కాలేదో వారికి మన తెలంగాణలో ఈ రోజు అయితే ఈ ముప్పై మూడు జిల్లాలలో ఈ డబ్బులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది.
ఇక ఈరోజు ఎట్టకేలకు మన తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక మొదటిగా చూసుకున్నట్లయితే హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలలో ఎవరైతే బ్యాంక్ అకౌంట్ల ద్వారా పెన్షన్లు పొందుతారో అందరికీ తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో బ్యాంక్ అకౌంట్ల ద్వారా పెన్షన్లు పొందేవారికి ఈ డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరైతే పోస్ట్ ఆఫీసుల ద్వారా పెన్షన్లు తీసుకుంటారో వారికి కూడా మరో రానున్న రెండు గంటల్లో మనకైతే జిల్లాల వారీగా పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఇది ఇలా ఉండగా ఈ పెన్షన్ డబ్బులు నవంబర్ నెల ఎనిమిదో తారీఖు వరకు పంపిణీ చేస్తామని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే జీవోనైతే విడుదల చేసింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయలు మహాలక్ష్మి డబ్బుల కోసం, కొత్త పెన్షన్ల కోసం నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కూడా కొత్త పెన్షన్ డబ్బులు మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల నిధులను మన రాష్ట్ర ప్రభుత్వం త్వరలో అంటే నవంబర్ నెల చివరి ఆఖరు నుంచి త్వరలోనైతే రిలీజ్ చేయడానికి భారీగానైతే కసరత్తులను మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.